ఫేస్ మంచి కలర్ రావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దీన్ని 2 డేస్కి ఒకసారి యూస్ చేయండి. మీరే నమ్మలేరు, అంత స్కిన్ వైటనింగ్కి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ ప్యాక్. ఫేస్ కలర్ ఇంప్రూవ్మెంట్కి మాత్రం the best pack ఇది. జస్ట్ 3 టైమ్స్ యూస్ చేయండి, తర్వాత మీ రిజల్ట్ నాకు షేర్ చేయండి. ఖచ్చితంగా రీల్ని సేవ్ చేసుకోండి. దీనికోసం నేను మందార పూలు తీసుకుంటున్నాను. స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి మందార పూలు చాలా బెస్ట్గా వర్క్ అవుతుంది. అండ్ దీంట్లో ఎటువంటి వాటర్ యూస్ చేయకుండా జస్ట్ గ్రైండ్ చేసుకొని దాన్ని వడగట్టకుండా అలాగే వేసుకోవాలి. ఇక్కడ నేను ఇందులో శనగపిండి మిక్స్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నలుగు పిండి ఉన్నా లేకపోతే సున్ని పిండి ఉన్నా దీంట్లో మిక్స్ చేసుకొని మీరు ఫేస్ పైన అప్లై చేసుకోవచ్చు. 2 డేస్ వరకు కూడా ఫేస్ చాలా గ్లోయిగా అండ్ స్కిన్ షైనీగా ఉంటుంది. స్కిన్ పైన డెడ్ స్కిన్ సెల్స్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా పింపుల్స్ని, పింపుల్ మార్క్స్ని, ఇంకా పిగ్మెంటేషన్ కూడా రెడ్యూస్ చేసి స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. వీడియోస్ అనిపిస్తే రీల్ని సేవ్ చేసుకొని లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి అబ్బా.